ఈ లోకములో ఎవ్వరు కదా మనకు సహాయం చేయలేని సమయంలో వెంటనే వారిని ఆ యొక్క గాలి తుఫానులో నుండి, ఆ భయములో నుండి, ఆ ప్రమాదంలో నుంచి తప్పించి వారిని కదా ఎంతో నెమ్మదితో సమాధానముతో నింపినట్లుగా ప్రభు నిన్ను నింపబోతున్నాడు. కాబట్టి ఈ రోజున నీవు ఆయన వైపు చూస్తూ ఆయన సన్నిధిలో నీవు కనిపెట్టుకొని ఆయన కొరకు నీ జీవితాన్ని సమర్పించుకోవాలని, నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా నిన్ను పైకి లేవనెత్తి నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టగలడని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడు అయిన పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ రోజున మాకిచ్చిన ఈ శ్రేష్టమైన సందేశాన్ని బట్టి వందనాలు. మేమున్న ఆపదలో, మేమున్న కష్టాల్లో, మాకున్న శ్రమల్లో ఎంతమంది మాకున్న వాళ్ళు వెంటనే ఒకవేళ మమ్మల్ని తప్పించలేరు, కానీ మీరైతే ఏ ఎక్కడున్నా అక్కడికి వచ్చి, ఏ స్థితిలో ఉన్నా అక్కడికి వచ్చి మమ్మల్ని లేవనెత్తగలరని మాకు ఇచ్చిన సందేశాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, ఎవరైతే భయపడుతున్నారో, ఎవరైతే నిరాశలో ఉన్నారో, ఎవరైతే కలవరంలో ఉన్నారో వాళ్ళు నీ వైపు చూసి విశ్వాసముతో ముందుకు కొనసాగటానికి సహాయం చేయండి. యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరికీ వందనాలండి.